కూటమి ప్రభుత్వం దేవాంగులకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని ఆంధ్రప్రదేశ్ దేవాంగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బూటూరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో దేవాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం చేనేతలకు ఉచిత కరెంట్, నేత మగ్గాలకు ఇరవై ఐదు వేలు ప్రకటించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో పదహారు లక్షల జనాభా కలిగి ఉన్న దేవాంగ సంక్షేమానికి ప్రభుత్వం కార్పొరేషన్ ప్రకటించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేసిందని, ఎన్నికల హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఏర్పాటై పద్నాలుగు నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ దేవాంగ కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదని, రాష్ట్రంలో ఉన్న దేవాంగుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని అభిప్రాయపడ్డారు. దేవాంగులకు రాజ్యాధికారంలో స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చి దేవాంగుల అభివృద్ధికి తోడ్పడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు చింతా వీరభద్రరావు, కోశాధికారి మాదిశెట్టి శివశంకరయ్య, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై దేవంగ, జై దేవంగ, జై దేవంగ. ఆంధ్ర వెంటనే.
స్వామి, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ అధ్యక్షులు. మరి మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మా చేనేతలకు చేతి మగ్గాలకు రెండు వందల యూనిట్లు, అలాగే మరమగ్గాలకి ఐదు వందల యూనిట్లు, చేనేత భరోసా కింద ప్రతి చేనేత కార్మికుడికి కూడా మగ్గం ఉన్న చేనేత కార్మికుడికి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పి భరోసా ఇచ్చి ఉన్నారు. అందుకు మరి రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మా రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం తరఫున. మరి ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటై సుమారు పద్నాలుగు నెలలు కావస్తున్నది. మరి గతంలో మాకు చేనేత కార్పొరేషన్, దేవాంగ కార్పొరేషన్ ఉన్నది. మరి ఈ ఎన్నికల హామీలో కూడా దేవాంగ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి కూటమి నేతలు మాకు చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏర్పాటైన పద్నాలుగు నెలలైనా కూడా ఈ రోజు వరకు చే మా దేవాంగ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం జరగలేదు. మరి నిన్నటి రోజున సుమారు ముప్పై కార్పొరేషన్లు రిలీజ్ చేసి ఉన్నారు. అందులో మా దేవాంగ కార్పొరేషన్ లేకపోవటం వల్ల.